మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana బీజేపీ నేతలు Delhi కి పయనం కానున్నారు. ఈ మేరకు ఎల్లుండి రాష్ట్ర నేతలు హస్తినకు వెళ్లనున్నారు. అక్కడ ఎల్లుండి జరిగే బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశానికి వీరంతా హాజరు కానున్నారు. ఇందులో ప్రధానంగా రానున్న లోక్ సభ ఎన్నికల నేపథ్యంలో పెండింగ్ స్థానాలకు అభ్యర్థుల ఎంపికపై చర్చించనున్నారు. అయితే Telangana లో Warangal ఎంపీ స్థానంతో పాటు Khammam పార్లమెంట్ నియోజకవర్గ స్థానాన్ని కూడా బీజేపీ పెండింగ్ లో పెట్టిన సంగతి తెలిసిందే. కాగా Warangal బీజేపీ ఎంపీ అభ్యర్థిగా Aroori Ramesh పేరు దాదాపు ఖరారు అయినట్లు తెలుస్తోంది. కానీ Khammam పార్లమెంట్ స్థానంపై మాత్రం కమలనాథులు ఎటూ తేల్చుకోలేకపోతున్నారని తెలుస్తోంది. మరోవైపు పొత్తులో భాగంగా Khammam స్థానాన్ని టీడీపీకి కేటాయిస్తారంటూ వార్తలు జోరుగా సాగుతున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.